నలభై రెండు శాతం రిజర్వేషన్లకు ఆమోద ముద్ర వేయించుకోవడంలో ప్రస్తుతం అన్ని పార్టీలు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మద్దతు ఇవ్వడంలో ఒక అడుగు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ముందటున్నాడు. ఏ మాట కా మాట మనం చెప్పుకోవాల్సిన బాధ్యత మనకు ఉన్నది. ఈరోజు తెలంగాణలో ఉండబడే ఏ పార్టీ కూడా బీసీ రిజర్వేషన్లను వ్యతిరేకించే పరిస్థితి లేదు. నలభై రెండు శాతం రిజర్వేషన్లకు అందరూ అంగీకరించారు. ప్రధాన చర్చ వైపు బీసీ రిజర్వేషన్ల మీదనే ప్రధాన చర్చ వైపు ప్రధాన రాజకీయ పార్టీలు ప్రతిరోజు మాట్లాడుకునే పరిస్థితికి మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చాడు. ఇప్పుడు నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, తీసుకున్న నిర్ణయం అవి సాంకేతిక కారణాలు సాకులో ఏమన్నా కానీ, మీరు తీసుకున్న నిర్ణయం సాంకేతిక కారణాల్లో సాకులో ఏమన్నా కానీ కోర్టు అడ్డుకున్నది తాత్కాలికంగా. దీన్ని అధిగమించే దిశగా మీరు మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. దయచేసి గౌరవ రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో అన్ని పార్టీలను నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీదనే మాట్లాడుకునే పరిస్థితి మాత్రం, దాన్ని అంగీకరించే పరిస్థితి మాత్రం తీసుకొచ్చారు, ఒక అడుగు ముందటున్నారు. కానీ ఇదే స్పిరిట్తో సుప్రీంకోర్టులో ఇది నిలబడే దిశగా, నలభై రెండు శాతం రిజర్వేషన్ నిలబడే దిశగా మీరు మరింత కీలకమైన భూమిక పోషించే విధంగా సుప్రీంకోర్టులో ప్రభుత్వం తరఫున పాత్ర పోషించాలి. మనకు తెలంగాణ రాష్ట్రం తీసుకున్న నిర్ణయానికి మద్దతుగా ఈ మధ్య కాలంలో నిన్న మొన్ననే సుప్రీంకోర్టుకు మధ్యప్రదేశ్ ప్రభుత్వం కూడా వెళ్ళింది. అక్కడ బీజేపీ ప్రభుత్వమే ఉన్నది. సోదరులు మోహన్ యాదవ్ యాదవ్ ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో అక్కడ కూడా బీసీ రిజర్వేషన్లు పెంచారు. పెంచిన అంశం కూడా అక్కడ కొంత అడ్డంకులు ఎదురవుతే సుప్రీంకోర్టులో పదిహేను వేల పేజీలతో కూడిన మద్దతు పత్రాన్ని పదిహేను వేల బీసీ రిజర్వేషన్ ఉండాల్సిందే, పెరగాల్సిందే అని చెప్పి దానికి కారణాలు పదిహేను వేల పేజీలతో కూడిన చరిత్రను మొత్తం సుప్రీంకోర్టుకు అందించినట్టుగా పేపర్లో చూస్తున్నాం. అంటే తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో తీసుకున్న నిర్ణయాన్ని ఆటోమేటిక్గా మధ్య మధ్యప్రదేశ్ ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళింది. అంటే మనకు అదనం బలంగా అక్కడ పనిచేయడానికి అవకాశం ఉన్నది. కాబట్టి సుప్రీంకోర్టులో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ను పరిరక్షించే దిశగా పాత్ర సీరియస్గా పోషించడం ఒక అంశం అయితే, ఇక్కడ పరిష్కార మార్గాలు రెండు. సుప్రీంకోర్టు ద్వారానన్నా ఈ పరిష్కారం వెతకాలి, పార్లమెంట్లోనైనా ఈ పరిష్కారం తీసుకురావాలి. సుప్రీంకోర్టులైనా ఈ పరిష్కారం వెతకాలి. అందుకు తెలంగాణ ప్రభుత్వంతో పాటు మధ్యప్రదేశ్ ప్రభుత్వం కూడా దాని మీద దృష్టి పెట్టినట్టుగా కనిపిస్తున్నది. సుప్రీంకోర్టు తీర్పు ఏదన్నా చిన్నగా అడ్డంకిలు ఎదురవుతే వెంటనే పార్లమెంటు ద్వారా పరిష్కరించే విధంగా ముందుకెళ్ళాలి. పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ, ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదాలో గనక ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీద గట్టిగా పార్లమెంట్లో పట్టుబట్టబడితే ఈ అంశం మళ్ళా పార్లమెంట్లో అన్ని రాజకీయ పార్టీలు కూడా తెలంగాణ శాసనసభలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశం చర్చకు వచ్చినప్పుడు ఇష్టం ఉన్నా లేకపోయినా, వాళ్ళ మనసు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, వాళ్ళు ఎందుకోసం తీసుకున్న నిర్ణయమైనా అందరూ నలభై రెండు శాతం అంగీకరించినట్టుగానే పార్లమెంట్లో కనుక ఇదే ప్రధాన చర్చగా, ప్రధాన ఎజెండాగా కనుక పట్టుబట్టగలిగితే ప్రతిపక్ష పార్టీ తెలంగాణ శాసనసభలో అన్ని పార్టీలు సపోర్ట్ చేసినట్టుగానే అక్కడ కూడా సపోర్ట్ చేయడానికి అవకాశం ఉన్నది. కాబట్టి సుప్రీంకోర్టులో వర్గీకరణ అంశాన్ని నిలబెట్టుకోవడానికి సీరియస్ ప్రయత్నాలు ప్రభుత్వం ద్వారా చేయాలి. అదే సమయంలో పార్లమెంటు ద్వారా కూడా పరిష్కారం కోసం అన్ని మార్గాలు వెతకాలి. ఈ విషయంలో కేంద్రంలో ప్రతిపక్ష పార్టీ హోదాలో ఆ పాత్రను సీరియస్గా పోషించే విధంగా జాతీయ నాయకత్వాన్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత గౌరవ రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నదని కూడా గుర్తు చేస్తున్నాను నేను. ఇక్కడ మేము భావిస్తున్నాం, మేము నమ్ముతున్నాం, ప్రధాన రాజకీయ పార్టీలు ఈ విషయంలో నిజంగానే బీసీలకు న్యాయం న్యాయమైన వాట దక్కాలనే విషయంలో చిత్తశుద్ధితో గనక వాళ్లకు నిజాయితీ గనక ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు జరగడం, భవిష్యత్తులో నలభై రెండు శాతం కాదు జనాభా దామాష్ ప్రకారంగా యాభై శాతం రిజర్వేషన్లు కూడా అమలు జరిగే రోజు రావడం దగ్గరలోనే ఉంటది. ఇక్కడ నేను బీజేపీ పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నా, బీజేపీ పెద్దలకు గుర్తు చేస్తున్నా.